ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ శుక్రవారం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ఏర్పాటుకు Jagityal పట్టణంలోని మంచినీళ్ల బావి చౌరస్తా వద్ద స్థలం పరిశీలన చేశారు. మహానేత బాబు జగ్జీవన్ రామ్ సేవలు దేశ చరిత్రలో చిరస్మరణీయమని అన్నారు. సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం ముందు తరాలకు ప్రేరణగా ఉంటుందని, ప్రజల కోరిక మేరకు Jagityal పట్టణంలో ప్రభుత్వ నిబంధనల క్రమంగా విగ్రహం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అన్న మీరు మీరు ఎట్లా ఎక్కడ డిసైడ్ చెప్పండి. ఈ రోడ్ అంతా కూడా యాజ్ పర్ యాజ్ పర్
పెడితే సార్ పక్క పంట పోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మనకు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు సార్. ఉందా మనమైతే మనకి ఇబ్బంది అవుతుంది రేపు.
అంటే ఇంతకుముందు మీరు ఇంతకుముందు గతంలో అనుకుంది ఇక్కడ గతంలో తీర్మానం కూడా మున్సిపల్ తీర్మానం సంవత్సరాలకెళ్ళి ఈ ప్రాంతానికి సంబంధించిన Jagityal జిల్లా అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ దళిత వర్గానికి సంబంధించినటువంటి <clears throat> ప్రత్యేకమైన సామాజిక మాదిగ వర్గానికి సంబంధించినటువంటి పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని పెట్టడానికి గతంలో Jagtial మున్సిపల్ పర్మిషన్ తీసుకోవడం, ఏకగ్రీవంగా తీర్మానాలు చేయడం, విగ్రహాన్ని పెట్టే ఒక ఆలోచన పరంగా అనేక సందర్భాల్లో పట ఎప్పుడు ఈ ఏప్రిల్ మాసం వచ్చినప్పుడు బాబు జగజీవన్ జయంతి రోజు మా కాంస్య విగ్రహం గురించి సంఘాల పరంగా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వంలో పెద్దల దృష్టికి తీసుకొస్తాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వచ్చారు గారి చేతులకు ఇవన్నీ విషయాలు కూడా అనేక సందర్భాల్లో కూడా వాళ్ళు మాట్లాడినటువంటి ప్రతిపాదన విషయాన్ని కూడా మొన్న మేము ఈ జయంతి జరిగినప్పుడు మేము ప్రభుత్వం తరఫున వారికి మాట ఇచ్చినాం. ఇక్కడనే కుల సంఘాలందరూ పిలిపించి అందరు ఆమోదంతో బాబు జగన్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి మేము ఆలోచన పరంగా ఈరోజు కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు వచ్చి చూడడం జరిగింది. సరే, ఏ వర్గానికి గిట్ట ఇక్కడ పెట్టే విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటే వారితో కూడా మాట్లాడతాం. అందరూ ఆమోదంతోనే ఒక ప్రభుత్వ పరంగా, ప్రభుత్వంలో ప్రజ ప్రజాప్రతినిధిగా, ప్రభుత్వ విప్పుగా అందరూ ఆమోదంతో ముందుకు పోతాం తప్ప వేరే ఆలోచన లేదు. ఏదేమైనా పట్టుక మా దళిత సంఘాలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చింది, సుమారు వందల మంది జిల్లా వ్యాప్తంగా వచ్చిండ్రు. ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి వారు కూడా <clears throat> అడిగిన వెంటనే స్థలాన్ని చూసడానికి రావడం జరిగింది. అందరూ ఏకాభిప్రాయంతో ఏ వర్గం వాళ్ళు ఇబ్బంది ఉన్నా వాళ్ళని కూడా ఇక్కడ సంఘాల పరంగా మీరు అందరూ ఒప్పించి మెప్పియండి. మెప్పించినాక ఒక ప్రతిపాదన, ఒక రిప్రజెంటేషన్ మన అఫీషియల్గా నేను కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు కానీ, అదేవిధంగా పెద్ద జీవన్ రెడ్డి గారు అందరం కలిసి ఏకాభిప్రాయం ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా పంపించి మేము ప్రభుత్వం నుంచి ఆ ఏదైతే ఆ ఏర్పాట్ల విషయంలో చెప్తాం. ఏదైతే మనం అందరం కూడా ఎన్నో సంవత్సరాలకి ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో కూడా ప్రత్యేక Jagityal జిల్లాకు మన బాబు జగజ్జీవనరావు గారి కూతురు మీరా కుమారి గారు, ఎందుకంటే మన తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి స్పీకర్గా ఉన్నది, వారిని కానీ, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కానీ, దామోదర రాజనరసింహ ముగ్గురిని కూడా వారిని ప్రయత్నం చేద్దాం. దేవుడి దయతో గిట్ట పెద్దల ముఖ్యమంత్రి గారి యొక్క వారి యొక్క సలహా, వారి యొక్క సహకారం కూడా తీసుకుంటాను నేను. ఎందుకంటే వారు వచ్చే విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థల విషయంలో కూడా ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారి సమక్షంలో రిక్వెస్ట్ చేస్తున్నా. మా సంఘాల పరంగా అందరూ కూడా పేరు పేరున పార్టీల అతీతంగా అందరూ అన్ని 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 సంఘాల పరంగా అన్ని రాజకీయ పార్టీలు చేసే సంఘ నాయకులు అందరూ ఇక్కడికి వచ్చారు. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కానీ అందరూ వచ్చారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు కొంతమంది తమ్ముళ్ళు వచ్చారు మనల్ని అడిగిన విషయంలో కూడా వాళ్ళ కూడా మెప్పించి వాళ్ళను ఒప్పించి ఇష్యూను ముందుకు తీసుకోపోవాలి, అంత సామరస్యంగా ఈ ప్రాంతం అంతా పోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైట్.